హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఉప్మా చేసి చూపించబోతున్నాను. ఉప్మా అంటేనే మొహం మొత్తేస్తుందా? అయితే ఈ స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా ఇంకా కావాలని మొత్తం లాగించేస్తారు. సో దీనికోసం ముందుగా ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని దానిలో సన్న రవ్వ, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకొని దూరగా వేయించుకోవాలి. సో దీనిలోనే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేయాలి. సో జీలకర్ర యాడ్ చేయడం అనేది స్పెషల్ టిప్. సో ఈ జీలకర్ర యాడ్ చేయడం ద్వారా ఉప్మాకి చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రను యాడ్ చేయండి. సో ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని అడుగు మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న సన్న రవ్వని పక్కన ఉంచుకొని మళ్ళీ ఇప్పుడు కడాయి పెట్టుకొని దీనిలో తగినంత ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, మీరు ఆయిల్ చూసి వేసుకోండి. సో దీనిలోనే కొద్దిగా పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర ఆల్రెడీ వేసాం కాబట్టి ఆవాలు హాఫ్ టీ స్పూన్, శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, అదేవిధంగా మినపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసి దూరగా వేయించుకోవాలి. సో దీనిలోనే కరివేపాకు కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. సో పోపు అనేది కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి ఉప్మాకి ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది. సో ఈ పోపు అనేది ఉప్మాలో చాలా ఇంపార్టెంట్. సో జనరల్గా ఉప్మా అంటేనే మనము టిఫిన్ చేయకపోయినా పర్వాలేదు, అది తినొద్దు అని అనుకుంటాము. కానీ ఈ స్టైల్లో మీరు ట్రై చేసినట్టయితే తప్పకుండా ప్రతిరోజు ఉప్మా చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిలోనే రెండు మూడు ఎండుమిర్చి చీల్చి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కరివేపాకు అనేది ఆయిల్లో బాగా మగ్గాలి. రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నేను సిక్స్ పచ్చిమిర్చి వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత దీనిలోనే కొద్దిగా కాజు కాజు వేసుకోవాలి. జనరల్గా కాజు అయితే మనము బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి వేస్తుంటాము. ఈ ఉప్మాలో మాత్రం అలా కాకుండా కొద్దిగా వేగితే సరిపోతుంది కాజు అనేది. సో ఈ స్టేజ్లో మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న సన్న రవ్వలో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనము సాల్ట్ అనేది వాటర్లో వేసినట్టయితే పాలు విరిగిపోతాయి కాబట్టి ఈ సన్న రవ్వ వేయించి పెట్టుకున్న సన్న రవ్వలోనే మనం సాల్ట్ అనేది వేసుకొని కలుపుకోవాలి. సో ఈ లోపల మనము ఈ పోపు అనేది బాగా వేగింది. సో ఈ స్టేజ్లో మనము దీనిలో పాలు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మనము ఒక కప్పు పాలు పోసుకోవాలి.
నేనైతే పచ్చిపాలు పోస్తున్నాను. మీరు పచ్చిపాలైనా వాడుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ వేడి చేసిన పాలైనా వాడుకోవచ్చు. ఈ పాలు పోయడం అనేది స్పెషల్. ఈ పాలు పోయడం ద్వారా ఉప్మాకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. అదేవిధంగా దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పాలు, మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. నాలుగు కప్పు మొత్తానికి నాలుగు కప్పులు లిక్విడ్ అయిపోతుంది. సరిగ్గా క్వాంటిటీ సరిపోతుంది. సో ఈ విధంగా నాలుగు కప్పులు వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని బాగా మరలనిచ్చి ఎసరు రానివ్వాలి. చూడండి, ఎసరు అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా పాలు పొంగుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న సన్న రవ్వని దీనిలో వేసుకొని ఉండలు లేకుండా స్మూతీగా కలుపుకోవాలి. సో ఈ స్టేజ్లో ఉండ అసలు కట్టనివ్వద్దు. మనము సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేస్తే పాలు పగిలిపోతాయి. సో ఈ విధంగా మొత్తం ఈవెన్గా కలుపుకుంటూ ఉండలు లేకుండా స్మూతీ లాగా చేసుకోవాలి. దీంతో ఉప్మా రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ, తప్పకుండా ట్రై చేయండి.